మిత్రులారా, న్యూ tax చట్టం ప్రకారము జీతం తీసుకునే గవర్నమెంట్, ప్రైవేటు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఈ సంవత్సరంలో ఎంత income tax కట్టాలో తెలుసా? 12 లక్షల వరకు tax ఫ్రీ, జీరో tax అని గొప్పలు చెప్పుకుంటున్నారు. 12 లక్షల ఆదాయానికి జీరో tax, ఇది నిజమేనా? నిజం కాకుంటే అసలు నిజం ఏమిటి? ఈ ఇన్కమ్ ట్యాక్స్లో ఉన్న అంకెల గారడి, రిబేటు మాయా ఏమిటో సమస్య సాధనల ద్వారా ఈ చిన్న వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోను లైక్ చేసి హైప్ కూడా తప్పకుండా చేయండి. కొత్త వారైతే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, జీవితంలోని మొదటి 20 సంవత్సరాలు సుఖాలను పక్కకు పెట్టి గవర్నమెంట్ జాబ్ సాధించడమే లక్ష్యంగా రేయింబవళ్ళు కష్టపడి అనేక ధక్కాలు ముక్కీలు తింటూ ఎగ్జామ్స్ వ్రాసి గవర్నమెంట్ జాబ్ సాధించి దేశానికి సేవ చేస్తున్న ప్రతి ఉద్యోగి నిజంగా దేశభక్తుడే. ఇక కొంతకాలము సుఖంగా జీవిద్దాం అనుకునే దశలో ఈ income tax మనకు అనేక కష్టాలకు గురి చేస్తుంది. చెమట కార్చి న్యాయంగా సంపాదించిన సాలరీ నుండి లక్షల రూపాయలు income tax కట్టాల్సి రావడము నిజంగా బాధాకరమే. ప్రభుత్వ పెద్దలు ఈ ఉద్యోగులు కట్టే ఇన్కమ్ ట్యాక్స్లో ఫ్యూచర్లోనైనా మార్పు తెచ్చి జీవితాంతము దేశ సేవలో అంకితమయ్యే ఉద్యోగులకు ట్యాక్స్లో కొంత రాయితీ ఇవ్వాలని, గవర్నమెంట్ రాయితీ ఇస్తుందని ఆశిద్దాం. మిత్రులారా, ఈ సంవత్సరము కట్టే income tax సమస్యల సాధన చూడండి. ఒక ఉద్యోగి సంవత్సర కాలంలో అంటే ఫైనాన్షియల్ ఇయర్, అసెస్మెంట్ ఇయర్లో 12,75,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. అంటే అతని గ్రాస్ శాలరీ 12,75,000 అయితే న్యూ tax రెజిమ్ ప్రకారము ఈ ఉద్యోగి గవర్నమెంట్కు ఎంత tax కట్టాలి చూడండి. అతని గ్రాస్ శాలరీ 12,75,000. మరి ఉద్యోగం చేసేటటువంటి సాలరీడ్ పర్సన్లకు స్టాండర్డ్ డిడక్షను ఒక 75,000 వరకు ఉంది. అంటే 12,75,000 మైనస్ 75,000 అంటే 12 లక్షలు. ఈ 12 లక్షల పైన tax ఈ ఉద్యోగి కట్టాలి. చూడండి, స్లాబ్ రేట్ల ప్రకారము income tax ఇలా కట్టాలి. చూడండి, 0 to 4 lakhs వరకు నిల్, అంటే జీరో tax. 4 lakhs వరకు మాత్రమే నిల్ ఉంది. అంటే 12 లక్షల వరకు tax లేదు అన్నారు. మళ్ళీ 4 lakhs వరకు nil, 4 to 8 lakhs 5%, 8 to 12 lakhs 10%, తర్వాత 12 to 16 lakhs 15%, ఆ విధంగా పెరుగుతూనే ఉంది. అంటే 12 lakhs వరకు నిల్ అన్నారు. మళ్ళీ ఈ పర్సంటేజ్లు ఏమిటో చాలామందికి అర్థము కావడం లేదు. అందుకే ఈ వీడియోను రూపొందించాను, చూడండి. 0 to 4 lakhs వరకు నిల్, జీరో tax. 4 lakhs నుండి 8 lakhs వరకు 5%, అంటే 20,000 రూపాయలు అవుతాయి tax. Next 8 lakhs to 12 lakhs వరకు 10%, అంటే 40,000 వరకు అవుతాయి. చూడండి. నెక్స్ట్ అంటే 12,75,000 రూపాయలు సంపాదించినటువంటి ఈ ఉద్యోగి 75,000 స్టాండర్డ్ డిడక్షన్ మినహాయింపు పోగా 12 లక్షల రూపాయల ఆదాయం ఉంది కాబట్టి ఇతడు 60,000 రూపాయలు వాస్తవానికి tax కట్టాల్సి ఉండే. కానీ ఈ రిబేట్ మాయ లేకుంటే ఇతను కూడా 60,000 ప్లస్ 2,400 సెస్, టోటల్గా 62,400 రూపాయలు tax కట్టేవాడు. అంటే ఇతడు 12 లక్షల రూపాయల కంటే తక్కువ ఆదాయం ఉన్నది కాబట్టి ఇతనికి రిబేట్ 60,000 వరకు ఇస్తున్నారు. ఇక్కడ ఇతను ఎలాంటి tax కట్టాల్సిన అవసరము లేదు. అంటే 12,75,000 వరకు ఒక ఉద్యోగి ఆదాయం ఉంటే అతడు కట్టే tax జీరో. ఇంకో సమస్య చూడండి. ఒక ఉద్యోగి సంవత్సర కాలంలో అక్షరాల 13 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకుందాం. అతడు ఈ ఇయర్లో సెంట్రల్ గవర్నమెంట్కు ఎంత income tax కట్టాలి చూడండి. ఇతని గ్రాస్ శాలరీ 13 లక్షల రూపాయలు. ఇతడు కూడా ఉద్యోగి కాబట్టి ఒక 75,000 రూపాయలు స్టాండర్డ్ డిడక్షన్ మినహాయిస్తున్నారు. అంటే ఇతడి ఆదాయము 12,25,000కు tax ఇతడు ఈ కొత్త స్లాబ్ల ప్రకారము కట్టాలి. చూడండి, 0 to 4 lakhs వరకు ఇతనికి కూడా జీరో tax, నిల్. ఓకేనా? నెక్స్ట్ 4 lakhs to 8 lakhs వరకు 5% 20,000 రూపాయలు. 8 lakhs to 12 lakhs 10% 40,000 రూపాయలు. నెక్స్ట్ 12 లక్షల నుంచి 16 లక్షల స్లాబ్లో ఇతడు ఉన్నాడు కాబట్టి ఇతను 25,000 రూపాయలు ఉన్నాయి కాబట్టి ఈ 25,000కు 15% tax is equal to 3,750 రూపాయలు. ఈ విధంగా ఇతడు కట్టే tax 20,000 ప్లస్ 40,000 ప్లస్ 3,750 అంటే 63,750 రూపాయలు ఇతడు కట్టే tax. Tax ఇంతేనా అనుకుంటే ఇంతే కాదు, ఇంకా దీనిపై 4% సెస్ కూడా తప్పకుండా కట్టాలి.
63,750 into 4% is equal to 2,550 రూపాయలు. అంటే 63,750 రూపాయలు ప్లస్ సెస్ 2,550 is equal to 66,300 రూపాయలు tax to be paid కట్టాల్సి వస్తుంది ఇతనికి income tax. చూడండి మిత్రులారా, 12,75,000 రూపాయల పైన కేవలము 25,000 ఎక్కువ శాలరీ వస్తే అతడు కట్టాల్సిన income tax 66,300. అంటే 25,000 రూపాయలు ఎక్కువ ఉండేది శాలరీ, కానీ కట్టాల్సిన tax ఎంత? 66,300. 12,70,000 ఆదాయం ఉంటే మాత్రము 60,000 రిబేట్తో కట్టే tax నిల్. మిత్రులారా, ఇది income tax అంకెల గారడి, రిబేట్ గారడి అందరికీ అర్థమైందనుకుంటా. నోట్: న్యూ రెజిమ్లో హెచ్ఆర్ఏ, savings, housing loan వగైరా వగైరా ఎలాంటి డిడక్షన్స్ ఉండవు. కేవలము 75,000 రూపాయలు స్టాండర్డ్ డిడక్షన్ మాత్రమే మినహాయిస్తారు. కొసమెరుపు ఏమిటంటే, మనం ప్రతి నెల కట్టిన ప్రొఫెషన్ tax మినహాయింపు కూడా లేకపోగా వాటిపై కూడా ముక్కుపిండి ట్యాక్స్ను వసూలు చేస్తున్నారు. మన సాలరీ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఈ స్లాబ్ రేట్ల ప్రకారమే income tax లెక్కిస్తారు. వచ్చిన ట్యాక్స్పై 4% సెస్ కూడా కలిపి వసూలు చేస్తున్నారు. మిత్రులారా, ఈ income tax ఇన్ఫర్మేటివ్ వీడియోను లైక్ చేసి తప్పకుండా హైప్ కూడా చేయండి. కొత్త వారైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోను ప్రతి ఉద్యోగికి షేర్ చేయండి. ధన్యవాద్. జై హింద్.